చెప్తాడు గొప్పగా. గురుగారు రవి అక్కడ ఉపన్యాసం ఇస్తున్నారు గురుగారు అంటాడు మంచి మంచి చిన్నవాళ్ళు. వీడే వీడే వదిలేస్తే ఉపన్యాసం ఇచ్చేస్తాడు. మీకు కూడా మంత్రమంత్రం నేర్పించేస్తాడు. నైనా ధర్మో రక్షిత రక్షిత అర్థం ఏమిటి?
ధర్మం మనం కాపాడితే ధర్మం మనం కాపాడుతుంది.
ఓకేనా? సర్వే జన సుఖినోభవంతు అర్థం ఏమిటి?
సర్వే జన
సుఖినోభవంతు అర్థం ఏమిటి? ಕನ್ನಡದಲ್ಲಿ ಹೇಳಿ, ನನಗೇನು ಭೇದ ಇಲ್ಲ.
సర్వే జనా సుఖినో భవంతు. సర్వం అందరూ జనాలు సుఖినంగా ఉండాలి, ప్రజలు అందరూ సుఖంగా ఉండాలి, అందరూ వర్ధిల్లాలి.
ఓకే. సర్వే సంతు నిరామయ అర్థం
నాకు గుర్తిల్ల.
ನನಗೆ దాన్ని విభజించండి.
సర్వే సంతు నిరా
సర్వే అందరూ, సంత్ మతలబ్ క్యా? సరే సరే, హనుమాన్ చాలీసా వచ్చా? ఎప్పుడైనా చదివారా? సాధు సంతకే తుమురకువారే అంటారు తెలుసా? పోతన ఆజ్ఞ బిను పైచారే. వినలే ఒకసారి కూడా హనుమాన్ చాలీసా విన్నారా? సాధు సంతకే తుమురకువారే. ఓ హనుమాన్, నువ్వు సాధుల్ని సంతుల్ని రక్షిస్తుంటావు అని. మనం ఇందాకేం చెప్పాం? సర్వే సంతు నిరామయ. సంత్ సాధు అంటే సంత్ కబీర్ దాస్ అంటుంటారు,
సంత్ కబీర్
సంత్ తుకారాం అంటుంటారు. అంటే వారు గృహస్థ జీవితంలో ఉన్న, సన్యాస జీవితంలో ఉన్న వారి హృదయం సదా భగవంతుడి మీదే ఉంటుంది కాబట్టి వారు సంతులు అని. సొంతం లేనివాడు సంతు, శాంతము ఆయనే అనుకున్నవాడు సంతు. ఇక్కడ ఏం చెప్పారు? సర్వే సంతు నిరామయ. ఇప్పుడు విడగొట్టాను, నిర అమయ ఆరాం అంటాం కదా హిందీలో. కుచ్ మిల్నా సే రామ్, నై మిల్నా సే ఆరాం. ఆరాం మతలబ్ క్యా?
విశ్రాంతి
ఆరాం అంటే
అర్థం కాదు.
రామ్ అంటే దేవుడు, ఆరాం అంటే
దేవుడు.
సంతోషం.
నువ్వు అదే
సంతోషం.
ఆరాం. చెప్పులే, ఏం చెప్పు చెప్పు, నీకేమర్థం చెప్పు తొందరగా.
ఆరాం అంటే మనం అన్ని తృప్తిగా ఉండడము. అంటే
రాయేసావా? పర్వాలేదులే,
అంటే ఏదైనా తీసుకున్నా తృప్తి పడడము, ఉన్న కాడికి తృప్తి తీసుకోవడము.
అది పర్లేదు, నేను చెప్తా చూడు. ఆరాం అంటే రిలాక్స్గా ఉండడం, టెన్షన్ లేకుండా ఉండడం ఆరాం.
ఎలా ఉన్నావు?
కుచ్ మిల్నా సే రామ్, కుచ్ మిల్నా సే రామ్, నై మిల్నా సే ఆరామ్.
అవును.
అంటే నీకు అర్థమయ్యేలా చెప్తాను. ఎవడో నీకు ఫోన్ చేశాడే, ఒరే సిద్ధు నీకు ఇవాళ 20 రకాలతో భోజనం తెస్తున్నాను రా, మా ఇంట్లో నైవేద్యం పెట్టావురా, యమద్వితీయ అని చెప్పాడు.
హ్మ్. అవును.
Thank you రా, కరకరలాడిపోతుంది, పొద్దు నుంచి గుళ్ళో అభిషేకం తప్ప తీర్థం తప్ప ఏమీ లేదు, పానకం కూడా లేదు నా ప్రాణానికి, తేరా నువ్వు రా రా స్వామి రా రా, ఆ 20 వెరైటీస్ తేరా అని అన్నావు నువ్వు. వాడు వస్తాడు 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 మా ఫ్రెండు ఈ రోజు ఎదురు చూస్తున్నాం. ఒంటి గంట అయింది, ఆడు రాలేదు తేలేదు. తర్వాత ఫోన్ చేసి చెప్పాడు, ఒరే 20 రకాలు తేలేకపోతున్నాను, అన్నమును పప్పును సాంబారు పచ్చడే ఉంది అన్నాడు. మనం అప్పటికే చాలా కాలిపోయి ఉంటాం. ఏంటి లోపల కాలిపోతుంది, పైన తేలిపోతుంది, ఆడొస్తే ఆడికి తలకాయ పేలిపోతుంది. ఏదో ఒకటి తేరా తొందరగాను, కళ్ళు మూసిపోతున్నాయి, కళ్ళు తిరిగేస్తున్నాయి అంటాం మనం. ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ చేయడం ఒక ప్రాబ్లం, ఆకలేస్తుంది ఒక ప్రాబ్లం, 20 రకాలు తింటాం కదా అనుకోవడం ఒక ప్రాబ్లం. ఫైనల్గా వాడు వచ్చి ఒరే దద్దోజనమును ఆవకాయ ఒకటి మిగిలినవి అని చెప్పాడు. మనకి చెప్పింది 20, ఫైనల్గా ఓన్లీ 420. మనం మన మెంటాలిటీ కోపం తెచ్చుకోకుండా జ్ఞానంతో కానీ మనం ఉండగలిగే వాళ్ళం అయితే, పోన్లేరా ఏదో ఒకటి, ఇది కూడా చాలామందికి లేదు, రా కూర్చో తొందరగా, నువ్వు తిన్నావా లేదా అని తినాలి. అదే ఇంకా మనకి ఏంటో రస్కల్ 20 రకాలని చెప్పి దాన్ని ఇసేసి నేలకేసి కొట్టేసి ఏవో అవి కూడా చేసే కేటగిరీలు ఉంటే అది వేరే కథ. 47 రోజులేమో నీళ్ళు కూడా తాగలేదు రంతిదేవుడు. మా చిన్నప్పుడు స్కూల్లో మాకు పాఠం వచ్చింది, నాకు ఆ మాట మర్చిపోలేదు 35 ఏళ్ళు అయినా కూడా. ఆయన ఉపవాసం క్లోజ్ చేయాలి, బ్రేక్ చేయాలనుకున్నాడు. చాలా రకాల ఫుడ్ వెరైటీలు ఆయన చేయించుకున్నాడు. తిందాం అనుకునే లోపల విష్ణుమూర్తి వచ్చాడు వేరే వేషంలో, ఇచ్చేశాడు. మళ్ళీ ఇంద్రుడు వచ్చాడు, కొన్ని ఇచ్చేశాడు. ఫైనల్గా శివుడు 4 కుక్కలను తీసుకుని వచ్చాడు. అంటే శంకర్ల వారి కనపడలే అట్లా మరి ఆయనకేముంది, అరూపరూపి, రూపం ఉన్నట్టుంటాడు లేనట్టుంటాడు కదా. వచ్చి మాకు బాగా ఏమైనా పెట్టు అన్నాడు. నాయన ఉన్నవన్నీ ఇప్పుడే దానం చేసేసాను అని ఆయన అప్పుడు జస్ట్ మిగిలిన నీళ్లు తాగబోతున్నప్పుడు వచ్చాడు శివుడు.
ఆకలి తీర్చుకోవాలి, నీళ్ళు ఒకటే దిక్కు, ఆ తాగుదాం అనుకునేటప్పుడు శివుడు వచ్చాడు. ఆయన ఏం బాధపడకుండా, నాయన కొన్ని మధురాంబులు ఉన్నవి, ఇదే మాట నేను మర్చిపోలే, కొన్ని మధురాంబువులు ఉన్నవి స్వీకరించండి. అంబు అంటే జలం, అంబుది సముద్రం, అంబువులు ఉండేటువంటి నిధి.
జలం.
కొన్ని మధుర తీయని అంబువులు, సముద్రం మరి తీయని మధురం కాదు కదా, తీయని అంబువు కాదు కదా. కొన్ని మధురాంబువులు ఉన్న స్వీకరించని ఇస్తారు. అలా ఆయన ఉపవాసం ఏమీ తినకుండా ఏమీ తాగకుండా అయిపోతాడు. మామూలుగా మనమైతే ఏంట్రా నాన్సెన్స్, ఒకరి తర్వాత ఒకడు వస్తాడు, ఇలా రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది మనం. మరి దధీచి పేరు విన్నారా? దధీచి మహర్షి, Dadhichi వాళ్ళ అబ్బాయి పేరు మర్చిపోయాను, అతను గొప్పోడే.
That is Maharshi.
చంద్రుడు ఆ పిల్లవాడి నోటికి వేలిని ఉంచడం ద్వారా, అంటే ఆయన వాళ్ళ నాన్నగారు దధీచి శరీరాన్ని ఇంద్రుడి కోసం వదిలేస్తాడు, దేవతల కోసం. ఆ వెన్నెముక ఉంటుంది కదా, ఆ వెన్నెముకతో ఏమిటి వజ్రాయుధం అంటే ఏమనుకుంటున్నావు? దధీచి మహర్షి యొక్క వెన్నెముక, బ్యాక్ బోన్, అదే వజ్రాయుధం. విష్ణుమూర్తి చెప్పాడు, ఆయన అడగండి ఆయన ఇస్తాడని. అంటే ఏమిటి అసలు, ఏమన్నా మాకు హెల్ప్ కావాలి సార్ అని నిన్ను అడిగాము. ఏం కావాలి స్వామీజీ అంటే, మాకు ఫ్రూట్స్ కావాలన్నాం అనుకో, పోనీ ఏదో ఉన్నది ఇస్తావు, లేదంటే కొన్ని తులసాకులు ఇస్తావు, లేదంటే ఇంకోటి ఏదో అడిగాం ఇస్తావు. అలా కాదు, మీ శరీరంలో వెనకాల ఉంటుందే బోన్, అది కావాలి అన్నారు.
అవును.
అంటే దాని అర్థం ఏంటండి? నువ్వు చచ్చిపోనే కదండి డైరెక్ట్గా మాట్లాడితే.
అదే.
అవును.
అంటే బొచ్చు కావాలంటే కత్తిరించి ఇవ్వచ్చు, పోనీ ఏదో ఒక వస్తువు అయితే ఏదో కిడ్నీ లాంటిది ఇంకోటి ఇవ్వచ్చు. బ్యాక్ బోన్ కావాలంటే దాని అర్థం ఏంటండి, ఎలా అవుతుందండి? నువ్వు చచ్చిపోనేనా?
అదే.
ఆయన నవ్వి, ఆహా అయితే నేను చచ్చిపోతే ఎముకలు ఏరుకుని వెళ్ళిపోతారన్నమాట అన్నాడు దేవతలు. వాళ్ళు ఏమి సిగ్గుపడలేదు, వాళ్ళకి అవసరం ముఖ్యం, విష్ణుమూర్తి చెప్పాడు అన్నారు. ఆయన శరీరం వదిలేసాడు, వాళ్ళు దాన్ని పట్టుకుని వెళ్ళిపోయారు వృత్తాసురుని చంపడానికి. ఇదంతా వృత్తాసురుడు ఎవరు?
రాక్షసుడు.
భాగవతంలో వస్తుంది. అతను వాస్తవానికి ఒక రాజు. అలా వెళ్తే బోల్డ్ అంతా ఇంక మాట్లాడుతూనే ఉండొచ్చు. మన కరువా కాటకమా? ఇంత జ్ఞానం ఉండి మనం ఏం వినకుండా చదవకుండా ఉంటే ఎలాగా? మీరు చదవకపోతే మానే చక్కగా పెట్టుకోండి. మీరు ఆయన పేరు విన్నారా? మల్లాది.
మళ్ళా కమెంట్ అంటున్నా.
పెద్ద ఆయన ఈ రెండు రాష్ట్రాల్లోనూ వారు ఎంతో ప్రచారం చేశారు ధర్మం కోసం.
ఆదిత్యం విష్ణు
మల్లాది వారు,
హర హర మహాదేవ
మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు పెద్ద ఆయన కాలం చేశారు ఒక సంవత్సరం క్రితం.
జగత పితరం వందే పార్వతీ పరమేశ్వర. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ
వినాలి, పెద్దల నుంచి వినాలి.
హర హర మహాదేవ శంభో శంకర.
చాగంటి గారు మీకు తెలుసు, ఇంకా చాలామంది ఉన్నారు పెద్దలు. మీరు మాత్రం టాస్క్ ఇచ్చాను గుర్తుపెట్టుకోండి.
ఆదిత్యం విష్ణు అంబికం బ్రహ్మ
ఏంటది?
మంత్రపుష్పం అర్థం చెప్పాలి.
అంతే, ఓకేనా? సంక్రాంతి అనుకోండి. అమ్ములు తెలుగేనా? ఇటండి మైకిల్ నాన్న, తెలుగేనా? తెలుగు పడేగా అమ్మ. ఈరోజు యమద్వితీయ, చాలా మంచి రోజు అమ్మ. ఇది ఏకాదశి పేపర్. ఒక ఫ్యామిలీ అయినా రెండు ఫ్యామిలీలు అవి అమ్మ కనుకుంటారా చూడండి తల్లి.
ఒకటే.
ನಮ್ಮ ನಮ್ಮ వైస్ చైర్మన్ ಅದು.
అవునా
ಹಾಂ, ಹೌದು.
అమ్మ? అమ్మ ఈ స్టిక్కర్ ఇంట్లో అంటించండి, ఈ శ్లోకం బైహార్ట్ చేయండి అమ్మ. ఏకాదశి పేపర్.
విదేశాలకు వెళ్తున్నది ఇప్పుడు.
ఓ ఆల్ the best తల్లి, ఆల్ the best. జయోస్తు జయోస్తు, ఆల్ the best
ఈశ్వర ఈశ్వర వాగర్ధ ప్రతిపత్తి జగత పితరం వందే పార్వతీ పరమేశ్వర. అమ్మవారి తల్లి
అమ్మ. ఏం పేర్రా?
శ్రీ మనస్వి.
బాల శ్రీ వెంకట శ్రీ మనస్వి.
బాలశ్రీ. ఉండమ్మా, నీకు తెలుగు చదువుతావు కదా,
నాకు
రాదా?
చదువుతాను, లేట్ అవుతుంది.
ఇది ఇచ్చేస్తాను. మీరు విదేశం వెళ్తున్నారు కదా, అందుకని మీకు ఇది గుర్తుగా సైన్ చేసి ఇస్తా అందుకు. అమ్మ ఆల్ the best తల్లి, హ్యాపీ journey.
Thank you, thank you.
ఏంటి ఎంఎస్ చేయడానికి వెళ్తున్నావా?
ఎంబీఏ చేస్తున్నాను.
అవునా, సంతోషం అమ్మ. ఇవాళ 27 10 22. ఏంటి సుధీష్ణ?
శ్రీ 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 చాలు.
శ్రీ అంతే, ఇంకేం లక్ష్మీదేవి ఉంది, పెద్ద పేరు.
పెద్ద పేరు కదా అందుకు.
అవును అమ్మ, రోజు ఒక అధ్యాయం చదవండి అమ్మ. హరే కృష్ణ. నాన్న ఇది మన టాస్క్. నువ్వు ఎలా ఇంగ్లీష్ మీడియం చదివి ఈ రెండు చదివేసి మేము వెళ్ళిపోతాం. నారాయణ నారాయణ
అహం I am the personality of Godhead. Dash dash అవి కూడా చదవమంటారు.
మీకేం
శ్రీరామ్ జయరామ్ జయ జయరామ్. ఏం రాలేదా?
కింద లైన్ అంటారా, పైన లైన్?
అదే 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 కావాలి మనకి.
Brahma, it is I, the personality of Godhead, who was existing before the creation when there was nothing but myself, nor was there the material nature the cause of this creation. That which you see now is also I, the personality of Godhead, and after annihilation what remains will also be I, the personality of Godhead, Supreme Personality of Godhead to Lord Brahma.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. సంతోషం. ఈ రెండోది కూడా చదివి వేణుగో second next
O Brahma, whatever appears to be of any value, if it is without relation to me, has no reality, know it as my illusory energy.
కొంచెం గట్టిగా
The reflection which appears to be in darkness, Supreme Personality of Godhead to Lord Brahma.
Swamiji, నాకు Doubt వచ్చింది స్వామీజీ.
అడిగి అడిగి.
మీకు ఎప్పుడైనా కృష్ణుడు కళ్ళలోకి వచ్చినారా అని నాకు డౌట్. మీరు ఇంత తపస్సు చేస్తారు కదా స్వామీజీ, మీకు ఎప్పుడైనా కృష్ణుడు కళ్ళలోకి వచ్చినాడా, కళ్ళకు ప్రత్యేక ప్రవేశం అయ్యి ఏమన్నా అన్నారా అని.
నాయన, భగవద్ అనుభూతిని మనం పొందడానికి నేరుగా దర్శనమే ఇవ్వక్కర్లేదు, చాలా రకాలుగా దర్శనం చేయిస్తారు. రుజువు చెప్పనా? చిన్న రుజువు, చిన్న రుజువు. నేను ఒకసారి, అంటే ఇప్పుడు విషయం కాదు, అసలు నేను ఈ మార్గంలో రాకముందే చిన్నవాడిని కొంచెం ఆ పక్కకి వెళ్ళాలని రైల్వే స్టేషన్లో పట్టాలు దాటుతున్నా, పట్టాలు నాన్న లెజన్, పట్టాలు దాటుతున్నా, ఇంతలో అటువైపు ఒక ట్రైన్ వస్తుంది. సరే ఈ పట్టాల మీదకి వచ్చి ఇటు కూడా ఒక ట్రైన్ వస్తుంది.
రెండు ట్రైన్
మనం అసలు ఉండకూడదు భూమి మీద, అప్పుడే వెళ్ళిపోవాలి. ఎవరు లాగారో తెలియదు.
లాగేశారు మిమ్మల్ని.
లేకపోతే ఎందుకున్నాం ఇక్కడ?
ఇక్కడి నుంచి వస్తున్నది, అక్కడి నుంచి రైలు వస్తున్నది.
రెండు పక్కల నుంచి వస్తుంది. మనం ఆ పక్కకి వెళ్దాం కదా అని ఇటు నుంచి బయలుదేరాం. ఒక కొన్ని అడుగులు వేసేసరికి అటువైపు వస్తుంది కదా అని మళ్ళీ వెనక్కి అడుగులు వేసాం, ఇటు ఇంకోటి వచ్చేస్తుంది. కన్ఫ్యూజన్ కదా, ఇటు ఒక రైలు ఇటు రైలు వస్తుంది, ఎటు వెళ్ళాలో తెలియలేదు. మనం ఇక్కడ ఉన్నాం, ఎవరో పట్టుకుని లాగితేనే కదా. ఇది 92లో జరిగింది. మొన్న ఒక లెక్చర్ విన్నాను, ఆఫ్రికాలో ఓ పిల్ల ట్రక్కు గుద్దేసింది. ఆ పిల్లకి ఏముంటుందండి, ఓ పిల్లకి ట్రక్కు గుద్దేస్తే మన గుద్దే ఏముండం కదా, ఎముకలు ఇరిగిపోవాలి కదా. హాస్పిటల్ తీసుకెళ్ళారు, నో హోపు. కానీ డాక్టర్లు స్కాన్ చేసి ఏం అవ్వలేదన్నారు. అదేంటి ఏమవ్వకూడదు? ఆ పిల్లకి మళ్ళీ స్పృహ వచ్చింది. ఏమ్మా ట్రక్కు గుద్దింది కదా అంటే, డాడీ కరెక్టే, కానీ ఆ ట్రక్కు మీదకి వచ్చేస్తుంది, నాకు నరసింహస్వామి అంటే చాలా ఇష్టం కదా, నేను వెంటనే నరసింహ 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 అంటూనే ఉన్నాను, అది గుద్దింది అనే స్పృహ కూడా నాకు లేదు, నా నడుం దగ్గర అలా గోళ్ళతో పట్టుకుని అలా గడ్డిలో వేసింది మాత్రమే తెలుసు అన్నా. ఆ పిల్ల నడుం దగ్గర చూసి ఆ గోళ్ళు గుచ్చుకుని narasimha దర్శనం అయింది అనడానికి ఒక రుజువు. అలా ఎప్పుడూ మన తోడై మనతోనే ఉంటాడు ఆయనే పరమాత్మ.
భగవన్నామాలు.
అంతే. హరహర టాస్క్ అది.